తెలంగాణను ఆగం చేసిన వాళ్ళు ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అని చెప్పి కూడా మేము మనవి చేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి ఎంత ఘోరమంటే హైదరాబాద్ నడిబొడ్డున ఉండే తెలంగాణ గడ్డలో ఉండేటువంటి రాజధానిలో మన శాసనసభలో తెలంగాణ పదాన్ని నిషేధించినాడు తెలంగాణ అనవద్దని స్పీకర్ ద్వారా రూలింగ్ ఇప్పించినాడు ఇదే జిల్లాకు చెందినటువంటి భాస్కర్ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా శాసనసభలో తెలంగాణ అంటే అది నేరమైనట్టుగా పరిగణించి తెలంగాణ పదాన్ని నిషేధించే ప్రయత్నం చేసినారు మిత్రులారా మీకు అందరికీ చరిత్ర తెలుసు ఆనాడైనా ఏనాడైనా ఈవెన్ ఈనాడైనా తెలంగాణకు విలన్ నెంబర్ వన్ కాంగ్రెస్ పార్టీ అని మనవి చేస్తా ఉన్నా మనందరికీ కూడా తెలుసు ఆ విషయం తెలంగాణ హైదరాబాద్ స్టేట్ పేరుతో ఉన్ననాడు ప్రజలు వద్దంటుంటే కూడా బలవంతంగా తెలంగాణను ఆంధ్రాతో కలిపిన వాళ్ళే ఏందా బాబు ఏందా పని లేదా పోండి మీరు మీకేం పని లేదా ఈ పది మంది కాదు కదా సబంతా ఉంది కదా ఉండండి కామ్ గుడ్ డిస్టర్బ్ చేయండి మీరు అట్లా బలవంతంగా ఆనాడు ఆంధ్రలో విలీనం చేసింది కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ అరవై తొమ్మిదిలో ఉద్యమం వస్తే నాలుగు వందల మంది తెలంగాణ బిడ్డలను బిట్టలలాగా కాల్చి చంపింది ఇందిరాగాంధీ ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పరిపాలన మళ్ళీ రెండు వేల ఒకటి నుంచి మనం విజృంభిస్తే నంగనాథిలాగా ఇదే కాంగ్రెస్ వచ్చి మన బలాన్ని మన ఊపును చూసి పొత్తు పెట్టుకొని తెలంగాణ ఇస్తామని నమ్మబలికి మనతో పొత్తు పెట్టుకున్నది కూడా మీరు చూసినారు మళ్ళా ఎగ్గొట్టే ప్రయత్నం చేసినారు పద్నాలుగు ఏం లేడిపిచ్చినారు అది మీ అందరికి తెలుసు వాళ్ళు ఎట్ చేస్తా చేస్తూ ఉంటే వాళ్ళ మోస కప్పేయడానికి నేను ఇదే జయశంకర్ సర్లమెంట్తో ప్రతిపక్షాలని కాంగ్రెస్ గొంతు పట్టుకుంటే అప్పుడు దిగివచ్చి తెలంగాణ అప్పుడు దిగివచ్చి తెలంగాణ కోసం ప్రకటన చేసిన విషయం మీకు తెలుసు మళ్ళీ ప్రకటన వెనక్కి తీసుకొని మళ్ళా పోయినారు ఆ తర్వాత సకల జనుల సమ్మె కావచ్చు సాగర హారాలు కావచ్చు వంట వార్పులు కావచ్చు And it-